నా పేరు ప్రవీణ్ బండ. నేను debut film director. Four Pillars Film House అనే బ్యానర్ని నలుగురు ఫ్రెండ్స్ కలిసి నిర్మాణం చేపట్టి నెల్లూరులో షూటింగ్ కొరకు 17, 18 తేదీలలో ఆడిషన్ జరుగుతున్నవి. ఆసక్తి గల ఆర్టిస్టులు, రంగస్థల నాటక కళాకారులు, యూట్యూబర్సు, కమేడియన్సు, వేరే ఏ మాధ్యమాల్లో ఉన్న ఆర్టిస్టులైనా సరే ఈ 17, 18 జరిగే ఆడిషన్స్కి పాల్గొని మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకొని మా సినిమాలో భాగం అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you so much.
Four Pillars Film House అనేది నూతన బ్యానర్. ఈ బ్యానర్లో అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా దాదాపు 25-30 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి టెక్నీషియన్స్ కావచ్చు, అందరూ కూడా పనిచేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఈ సినిమా పూర్తి స్థాయిలో నెల్లూరు చుట్టుపక్కల గ్రామాల్లో లొకేషన్స్ అన్నీ కూడా చూడడం జరిగింది. ఈ లొకేషన్స్లో 1980 ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఒక సంఘటనల ఆధారంగా ఈ సినిమాని రూపొందించడం జరుగుతూ ఉంది. అలాగే నెల్లూరులో ఈ సినిమా తీస్తున్నాం కాబట్టి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఔత్సాహిక నటీనటులను ఎక్కువ మందిని ఆహ్వానించి మా సినిమాలో వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చి తద్వారా తెలుగు సినీ రంగంలో వాళ్ళందరూ కూడా ఉన్నత స్థానానికి ఎదిగే విధంగా మేము సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు రేపు ఆడిషన్స్ నిర్వహిస్తాము. ఇది కూడా Chennai Hospitals Information Centre, KVR petrol bunk దగ్గర ఈ ఆడిషన్స్ వేదిక. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఔత్సాహిక నటీనటులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మా యొక్క సినిమాలో నటించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే సౌత్ మోపూరు, తర్వాత బుచ్చిరెడ్డిపాలెం, గంగపట్నం, ఆర్లపల్లి, మరుపూరు, నరసింహకొండ తదితరుల ప్రాంతాల్లో మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఈ లొకేషన్ అన్నింటినీ కూడా మన సినిమాలో చూపించబోతా ఉన్నాం. కాబట్టి ఈ సినిమాకి అందరూ ఆదరాభిమానాలు కావాలని కోరుకుంటున్నాం. దీనిలో సీనియర్ నటీనటులు కూడా దాదాపు పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఈ సినిమా హీరో రణధీర్, ఇతను గతంలో సీతారాంపురంలో ఓ ప్రేమ కథ అనే సినిమాలో నటించి అది విడుదలై ప్రేక్షకుల ముందరకు రావడం జరిగింది. అలాగే హీరోయిన్ తమిళనాడు అమ్మాయి, మిస్ తమిళనాడుగా అందాల పోటీల్లో సెలెక్ట్ అయ్యి ఆమె పేరు అనక, ఆమె ఈ సినిమా హీరోయిన్గా చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. కావున సినిమా మమ్మల్ని
నా పేరు వెంకీ దొమ్మరాజు. నేను ఈ చిత్రానికి డిఓపిగా వర్క్ చేస్తున్నాను. First of all 4+ film house, మేము నలుగురు టెక్నీషియన్స్ అండి. ఇండస్ట్రీలో ఒక 20 ఇయర్స్గా ఒక్కొక్క క్రాఫ్ట్లో వర్క్ చేస్తున్నాము. నేను డిఓపి గాను, డైరెక్టర్ గారు ప్రవీణ్ బండా గారు, ఇంకొక మా ఫ్రెండు ఈశ్వర్ గారు అని పబ్లిసిటీ డిజైనరు, అలాగే రవిప్రకాష్ గారు అప్కమింగ్ డైరెక్టరు. మేము నలుగురు ఒక కథ నమ్ముకొని ఆ కథని మనం ఎందుకు చేయకూడదు, ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మనం ఎందుకు చేయకూడదు, ఆ కథ చాలా బాగొచ్చింది అనే ధైర్యంతో 4+ ఫిల్మ్ హౌస్ అనే బ్యానర్ పెట్టుకొని ముక్కు రాధాకృష్ణ గౌడ్ గారు మాకు ఇప్పుడు ఒక 15 ఇయర్స్గా ఫ్రెండు, ఆయన ఆధ్వర్యంలో ఒక ప్రాజెక్ట్ కూడా మేము చేశాము. అది అనుకోకుండా హీరో వల్ల బ్రేక్ అవుతుంది, ఆయన ఎక్స్పైర్ అవ్వటం వల్ల. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్కి మాకు సపోర్ట్గా కో ప్రొడ్యూస్గా జాయిన్ అయ్యారు. చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ ముఖ్యంగా ఇక్కడ మేము చేయటానికి కారణం ఏంటంటే అండి, మా ప్రాజెక్ట్ కథ 1990లో జరిగినట్టుగా వచ్చింది కాబట్టి దానికి యాప్ట్గా ఉన్న లొకేషన్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాము. ఈ నెల్లూరు పరిసరాల్లో ఒక 24 డేస్ ఇక్కడ షెడ్యూల్ వేసుకుంటున్నాము, షూటింగ్ షెడ్యూల్. అలాగే మా మూవీలో ఆల్రెడీ హీరో రణధీర్ గారు ఒక 3 ఫిలిమ్స్ చేశారు హీరోగా. ఆ హీరోయిన్ అనక అని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము, మిస్ చెన్నై అమ్మాయి. అలాగే ముఠా శ్రీను గారు అని మెయిన్ విలన్ రోల్ చేస్తున్నారండి. ఆయన ఆల్రెడీ ఒక 3 ఫిలిమ్స్ చేశారు. కానీ మా మూవీలో ఒక ఇంట్రడక్షన్ లాగా లీడు స్కోప్ ఉన్న విలన్ రోల్ అది చాలా యాప్ట్గా ఉన్నారు ఆయన. అందుకని ఆయన కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే సీనియర్ నటీనటులు అమిత్ తివారీ గారు, దిల్ రమేష్ గారు, శివం శివరాత్రి గారు, కరణ, అలాగే జబర్దస్త్ టీమ్ ఆర్టిస్టులు మొత్తం ఒక 10-15 మంది తెలిసిన ఆర్టిస్టులు ఉంటున్నారండి. అయినా కొన్ని కొత్తగా కొంతమందికి అవకాశం ఇద్దాం. ఈ కథలో ఒక 70 క్యారెక్టర్లు దాకా ఉన్నాయండి. ప్రతి క్యారెక్టర్ కూడా ఒక జస్టిఫికేషన్ ఉంటాయి. అందుకే ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసరాల్లో ఈ యాస భాష మీద గ్రిప్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు కూడా అవకాశం కల్పిద్దామని ఈ 17వ తారీఖు 18వ తారీఖున మేము ఆడిషన్స్ని ప్రోగ్రామ్గా పెట్టుకున్నాము. 18వ తారీఖున సౌత్ మోపూర్లో ఓపెనింగ్ గ్రాండ్గా చేసుకొని సౌత్ మోపూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఈ నరసింహస్వామి కొండ చుట్టూ పరిసరాల్లో షూటింగ్ ప్లాన్ చేసుకున్నామండి.